హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. మా హస్బెండ్ అయితే స్వామి మాల వేశారు, అయ్యప్ప మాల. ఇంకా ఈ మంత్ అంతా నో నాన్ వెజ్. అసలే ఇది కార్తీక మాసం కూడా కదండి. నేనైతే కార్తీక మాసంలో నాన్ వెజ్ తినను. కార్తీక మాసం ఫుల్గా వెజ్జే తింటాను. పనిలో పని మా హస్బెండ్ ఇంకా మాల వేశారు కాబట్టి ఇంకా ఇంట్లో ఎవరు తినరు. కార్తీక మాసం వచ్చిందంటే నేను మాత్రమే తినను, ఇంట్లో వాళ్ళకి చేసి పెడతాను. ఈరోజైతే మునక్కాయల పులుసు చేస్తున్నానండి. నాకు మ్యారేజ్ అవ్వకముందు అసలు ఏ కర్రీస్ రావు. మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ ఉన్నాను. కానీ ఎప్పుడు కానీ నాకు భయం, కూరలు చేసేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటో, ఇంట్లో వాళ్ళకి నచ్చుతుందో లేదో అని భయపడుతూనే చేస్తాను. నాకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ వరకు కూడా నేను భయం భయంగానే వంటలు చేసేదాన్ని. తర్వాత తర్వాత కొంచెం ధైర్యం అనేది వచ్చిందనమాట. పప్పు, సాంబార్ ఇలాంటివి, వంకాయ బజ్జీ, తీగూరలు ఇలాంటివి బాగా చేస్తాను. కానీ పులుసులు మాత్రం చేయాలంటే భయం. ఎందుకంటే మా హస్బెండ్కి కొంచెం పుల్లగా ఉండకూడదు. కొంచెం పుల్లగా ఉన్నా సరే పులుపుగా ఉంది అనేస్తారు. నాకు ఇంకా చేసిన ఇంట్రెస్ట్, ఆ ఎనర్జీ లెవెల్స్ అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. నాకేమో పులుపు అంటే ఇష్టం, మా హస్బెండ్కి ఏమో పులుపు అంటే ఇష్టం ఉండదు. రసం కూడా తను పుల్లగా తినరండి, కొంచెం నీళ్ళలాగే ఉండాలి. నాకు పులుపుగా ఉంటేనే ఇష్టం. నేను ప్రెగ్నెన్సీ టైంలో పుల్లగా తినాలనిపించి పుల్లగా చేసుకున్నా సరే ఆయనకి నచ్చేది కాదు. ఇంక నేను ఒకటే చెప్పేశాను అనమాట, నాకు ఇలాగే తినాలనిపిస్తుంది, నువ్వు అడ్జస్ట్ అయి తిను, అంతేకాని బాగాలేదని చెప్పుకో అనేసి. సరే అని ఆయన కూడా అప్పటి నుంచి తినేస్తున్నారు. కానీ ఇప్పుడు ఒకటి ఫిక్స్ అయ్యాను అన్నమాట, సరే ఆయనకి నచ్చినట్లే చేసి పెడదామని. అంతే పుల్లగా లేకుండా చేస్తున్నాను. పులుపు లేకుండా ఉండాలంటే మనం కర్రీ చేసిన తర్వాత అందులో కొంచెం బెల్లం ముక్క వేస్తే బాగుంటుందంట పులుసు కూరల్లో. నేను యూట్యూబ్లోనే చూశానండి, కానీ ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ మధ్య మొన్న ఒకసారి అన్నారనమాట, ఈ స ఈ మధ్య నువ్వేమీ అసలు పులుపుగా చేయడం లేదు, బాగున్నాయి కర్రీస్ అంటున్నారు. నాకు చాలా సంతోషం వేసింది. మా.